ఓం గణేశ శారదా గురుభ్యో నమః. నేటి పంచాంగం శీర్షికలో 2025వ సంవత్సరం అండి, అక్టోబరు నెల 24వ తారీఖు శుక్రవారం. మన సంప్రదాయంలో చెప్పినట్లయితే స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసము, శుక్లపక్షం తదియ రాత్రి 12:14 వరకు, అనురాధ తెల్లవారుజామున 5:30 వరకు ఉందండి. వర్జ్యం ఉదయం 7:40 నుంచి 9:27 వరకు ఉంది. దుర్ముహూర్తం పగలు 12:24 నుంచి 1:12 వరకు ఉందండి. మరి తిథి వారం కూడా ఏదైనా పనులు చేసుకోవడానికి మనం మంచిగానే ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. తర్వాత ఇవాళ శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రోజు అండి. అందువలన ఏంటంటే లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవటం, కనకధారాస్తవం ఇటువంటి చదువుకోవటం అనేది మనకు శ్రేయస్సునిస్తుంది. అసలు ఈ కార్తీక మాసం ప్రారంభంలోనండి ఆశ్వయుజం త్రయోదశి నాడు లక్ష్మీ పూజ చేస్తారండి. బంగారం కొనుక్కోవటం, దానికి పూజ చేసుకోవటం, తర్వాత డబ్బులు ఏదైనా ఉంటే డిపాజిట్లు అవి దాచుకోవటం, ఇవన్నీ చేయటంతో అసలు ఈ నెల అంతా కూడా ఒక విధంగా లక్ష్మీదేవి ఆరాధనతో. అంతేకాదండి, ఏంటంటే జలేగంగా తిలే లక్ష్మి అని చెప్పి ఈ నెల రోజులు కార్తీక మాసంలో మనకు నీళ్ళలో మన గంగానది ఉంటుంది అండి. మామూలుగా ఏంటంటే ఏదైనా మనం స్నానం చేసేటప్పుడు ఏం చేస్తామంటే అండి, గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని చదివితేనే అక్కడ ఆ నదుల యొక్క ప్రవేశం జరుగుతుందని మన పెద్దవాళ్ళు చదువుతారు. కానీ ఇప్పుడు మనం ఏ మంత్రం చదవక్కర్లేదండి. నదిలో దానంతట అదే గంగా నది ఒక జలంలో కానీ, నూతిలో కానీ, చెరువులో కానీ, నదుల్లో కానీ గంగానది ఈ నెల రోజులు ప్రవేశించి నీళ్ళలో, అంటే ముఖ్యంగా చన్నీళ్ళు అండి, మళ్ళీ వేడి నీళ్ళు చేస్తే ఆ ప్రయోజనం ఉండదు. ఆ చన్నీళ్ళలో గంగానది ఉంటుందని పెద్దవాళ్ళు చెప్తారు. అలాగే తిలే లక్ష్మి, లక్ష్మీ ప్రసన్నం ఎక్కడంటే నువ్వుల నూనె. అందువల్ల నువ్వు ఈ కాలంలో నువ్వుల సామాజిక స్పృహ అంటే పొద్దున్నే తెల్లారుజామున లేచి స్నానం చేయడం ఆరోగ్య లక్షణం. అలాగే నువ్వుల్లోని ఒంటికి రాసుకుంటే ఈ పగుళ్ళే వస్తాయి చలికాలం, అది రాకుండా ఉంటుంది. అది సామాజిక స్పృహ. ఇక రెండోది ఏంటంటే ఈ దీపం వెలిగించాలండి ప్రతిరోజు. నువ్వుల నూనె వెలిగిస్తే మంచిది. దానివల్ల మనకి ఏం జరుగుతుందంటేనండి, అక్కడ లక్ష్మిని మనం చూడగలగాలండి. ఈ శ్లోకం కూడా ఒకటి చదవాలని మన పెద్దవాళ్ళు చెప్తారు. ఏంటంటేనండి, దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే అనే శ్లోకాన్ని చదువుతూ ఆ లక్ష్మిని ఆ దీపంలో దర్శించగలిగితే పుణ్యం అని పెద్దవాళ్ళు చెబుతారు. స్వస్తి.